నమస్తే మిత్రులారా అందరికీ. ఇది మన సాలార్జంగ్ మ్యూజియం. హైదరాబాద్లో ఉన్న ఈ సాలార్జంగ్ మ్యూజియం దేశంలోనే మ్యూజియాలలో అతిపెద్ద దాంట్లో మూడో స్థానంలో ఉంది. ఇది మన పూర్వకాలంలో యూజ్ చేసిన ఫైర్ ఇంజిన్ ఈ విధంగా భద్రపరిచారు. అలాగే ఈ సాలార్జంగ్ మ్యూజియానికి వస్తే ఇక్కడ సాలార్జంగ్ మూడో సాలార్జంగ్ ఈ మ్యూజియాన్ని శంకుస్థాపన చేసి కట్టించారు. అతను దేశ విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న కళాత్మకమైన వస్తువులు తెచ్చి ఇక్కడ భద్రపరిచారు. అవి ఇప్పుడు మనం చూడబోతున్నాం. 1951లో ఓపెన్ చేశారు. ఆ శిలాఫలకాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలా టికెట్ ఈచ్ వన్ 50 రూపీస్ అనమాట. కెమెరాకి అయితే ఎక్స్ట్రా 50 పే చేయాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్లో హాల్ అండి. ఈ హాలు చాలా హైట్ బాగుంది. షాన్లియర్స్ అప్పుడు వాడిన షాన్లియర్స్ ఇంకా ఉన్నాయి. అన్నీ కూడా అప్పుడు మన 200 ఇయర్స్ బ్యాక్ యూజ్ చేసిన అప్పుడు వాళ్ళు వాడిన వస్తువులు అన్నీ ఇక్కడ భద్రపరిచారు. ఇది మన మూడవ సాలార్జంగ్ మ్యూజియం కట్టించిన మూడవ సాలార్జంగ్ పెయింటింగ్. ఇది చాలా బాగుంది. 10 అడుగుల దాకా ఉంది ఇది. ఇలా భద్రపరిచారు పెయింటింగ్. ఇది మన ఎంట్రన్స్ అండి. ఈ విధంగా వెళ్ళాలి. ఈమె మన కిట్టూరు రాణి చంద్రమ్మ గారు అంట. ఇక్కడ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫోటో ఉందండి. బాగుంది. ఆయన ఏ కాలం నుంచి ఏ కాలం వరకు పాలించారు డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఈ మొఘల్ రాజులు పెయింటింగ్స్ ఇక్కడ ఉన్నాయి.
ఇది బ్రాంజ్ గ్యాలరీ అని ఇక్కడ ఉందండి. ఈ బ్రాంజ్ గ్యాలరీలో 16th, 14th, 15th ADలో వాడిన విగ్రహాలు అన్నీ సేకరించి ఇక్కడ పెట్టారు. నటరాజ విగ్రహం, ఇవన్నీ గణేష విగ్రహాలు ఇవెల్లా ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారు. చాలా బాగున్నాయి అన్నీ కూడా దేవతామూర్తుల విగ్రహాలు ఇవి. ఇక్కడ ఈ గ్యాలరీలో భద్రపరిచారు పార్వతీ పరమేశ్వరులు. ఇక్కడ గరుడ పక్షి, శ్రీ వెంకటేశ్వర వాహనమైన గరుడ ఇక్కడ ఉన్నాడు. ఇది 18th సెంచరీకి సంబంధించింది. ఇక్కడ వుడ్తో విగ్రహాలు చేసి దానిపైన కవరింగ్ చేశారండి. చాలా బాగున్నాయి విగ్రహాలు. వుడ్తో చేసి కవరింగ్ చేశారు. చాలా బాగుంది. గరుడ వాహనం, వెంకటేశ్వర స్వామి గరుడ వాహనం. అక్కడ బ్యాక్ సైడ్లో శివ. ఆ విధంగా వుడ్తో చేసి పైన మెటల్తో పైన కవరింగ్ చేశారు. అక్కడ శ్రీ రాముల వారి కళ్యాణం ఫోటో ఒకటి ఆ విధంగా పెట్టారు. అది కూడా వుడ్తో చేసి పైన మెటల్ కవరింగ్తో చేశారు. చాలా బాగుంది ఈ గ్యాలరీ. తర్వాత వుడ్తో చేసిన ఫర్నిచర్ ఇదంతా. దీనిపైన రకరకాల శిల్ప సంపద ఉంది. శిల్పాలు అప్పుడు ఏ మిషన్లు లేని కాలంలో కూడా ఈ విధంగా చేతి వృత్తుల ద్వారా చేసిన ఈ వుడెన్ ఫర్నిచర్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. అలాగే వుడ్తో చేసిన ఈ విగ్రహాలు చూడండి ఏ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలు ఏ మిషన్లతోనూ చేసినా కూడా ఈ విధంగా రావు అనుకుంటా. కానీ ఆ కాలంలో వాళ్ళు 18th 17th సెంచరీలోనే ఈ విధంగా ఇంత నైపుణ్యంతో చేశారు ఈ విగ్రహాలన్నీ కూడా. శ్రీరాముల వారు. ఇక్కడ ఈ ఫర్నిచర్ 17th సెంచరీకి సంబంధించింది. అప్పుడు ఈ విధంగా ఒక చేతి వృత్తుల ద్వారా చేసి ఈ విధంగా ఇంత కళాత్మకంగా ఫర్నిచర్ తయారు చేశారు. పైన ఒకసారి చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా. అన్ని వృత్తుల వారు ఏ విధంగా ఉంటారో అవి దాన్ని మొత్తం ఆ శిల్పి దాంట్లో అర్థమయ్యేలా చేశారు. ఇదంతా ఫర్నిచర్.
ఇది బృహదీశ్వరాలయం నమూనా. తర్వాత ఈ చెక్క విగ్రహాలు అన్నీ వుడెన్తో చేసినవి చాలా కళాత్మకంగా ఉన్నాయి. ఇది మధ్యలో మ్యూజియం మధ్యలో ఉన్న హాలు. ఈ విధంగా పెయింటింగ్ ఒకటి ఉంది. తర్వాత టెక్స్టైల్స్ గ్యాలరీకి వెళ్తున్నాం. ఈ గ్యాలరీలో వాళ్ళు అప్పుడు వాడిన దుస్తులు, వస్త్రాలు ఉన్నాయన్నీ చాలా కళాత్మకంగా ఎంతో నైపుణ్యంతో కూడిన వస్త్రాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు వాడినవి వాటిని ఈ గ్యాలరీలో భద్రపరిచారు. వాళ్ళు వాడిన డ్రెస్సులు కానీ శారీలు కానీ అన్ని రకాల దుస్తులు ఇక్కడ భద్రపరిచారు. టెక్స్టైల్స్ గ్యాలరీ బయట ఈ విధంగా కొందరి ఫ్రీడమ్ ఫైటర్స్ ఫొటోస్ ఉన్నాయి. మ్యూజియం మధ్యలో హోటల్ ఉందండి. ఇక్కడ మనం ఫ్యామిలీతోటి వెళ్ళినప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. లోపల water bottles, tiffins, tea, coffee అన్నీ అవైలబుల్లో ఉంటాయి. చిన్న హోటల్ బాగుంటుంది ఇక్కడ.
తర్వాత మనం దంతపు విభాగంలోకి వచ్చాము. ఇవి దంతాలతో చేసిన, ఏనుగు దంతాలతో చేసిన ఫర్నిచర్ కూడా ఉంది ఇక్కడ. చైర్స్, ఈ చైర్స్ టిప్పు సుల్తాన్కి 16వ లూహి ఆయన టిప్పు సుల్తాన్కు గిఫ్ట్గా ఇచ్చారంట. వాటిని ఇక్కడ భద్రపరిచారు. అలాగే అన్నీ కూడా ఇక్కడ ఏనుగు దంతాలతో చేసిన వస్తువులు ఉన్నాయి ఈ గ్యాలరీలో. కానీ ఈ చైర్స్ అద్భుతంగా ఉన్నాయి. వాటికంటే అద్భుతంగా ఇక్కడ చూడండి, ఒక ఏనుగుల లైన్ క్రియేట్ చేశారు. ఏనుగు దంతం, ఒక్క ఏనుగు దంతం లోపల అన్ని ఏనుగులు కనీసం ఒక 20 వరకు ఉంటాయి. ఆ కళాత్మకత ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇవన్నీ ఏనుగు దంతాలతో చేసిన వస్తువులు. ఈ కళాత్మకత ఒక దంతం లోపల బుద్ధుడు one by one step by step చేశారు. చాలా బాగుంది ఇది. ఈ విధంగా ఒక్క ఏనుగు దంతానికి ఇక్కడ చూడండి, ఒక పడవలో వెళ్తున్నట్టు కూడా లోపల మనుషులను కూడా ఆ శిల్పి ఎంతగానో అబ్బురపరిచేలా చెక్కారు. చాలా బాగుంది.
ఇది క్లాక్ రూమ్ అండి. ఇక్కడ ఫోన్ ఒకవేళ లోపలికి తీసుకెళ్ళకపోతే ఇక్కడ భద్రపరచుకోవచ్చు. ఇవి టికెట్స్, కెమెరాకు వేరే టికెట్.